ఈ బర్బరీకుడు తండ్రి ఎవరంటే భీముడు.
తల్లి పేరే తెలియదు అనుకుంటున్నా శంకర్ గారు మీకు అసలు. అందుకే బహుశా మీలాంటి వాళ్ళు మేధావుల పేరుతో ఉంటారు. నిజాలు చెప్పే మాలాంటి వాళ్ళేమో
ఈ నా కొడుకు గిరిజన నా కొడుకు.
వెనకాల అంబేద్కర్ ఫోటో, పూలే ఫోటో పెట్టుకుంటే ఎన్ని బూతులైనా తిట్టేయచ్చా? మొన్న మధ్య పాస్టర్ అజయ్ బాబు గారు అంతే. అంటే గిరిజన ఆవిడే పెళ్లి చేసుకోవటానికి ఇబ్బంది లేదు, సంతానాన్ని కంటానికి ఇబ్బంది లేదు, కానీ యుద్ధంలో సాయం చేస్తానని వస్తే మాత్రం గిరిజన డాష్ అని చెప్పేసి అంటావా నువ్వు? హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై గోమాత. hindu janashakti శివశక్తి ఆధ్వర్యంలో ప్రారంభించబోతున్న అదితి గోక్షేత్రం యొక్క నిర్మాణానికి సహకరించాలనుకునే దాతలు దయచేసి ఈ కింద ఇస్తున్న అకౌంట్ డీటెయిల్స్ లేదా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీ సహాయాన్ని పంపించండి. ప్రస్తుత తరుణంలో గోమాతని కాపాడుకోవాలి అంటే గోమాత యొక్క ప్రాధాన్యతని, ప్రాశస్త్యాన్ని ప్రతి హిందువుకి తెలిసేలాగా చేయాలి. ప్రతి హిందువు కూడా గోసేవలో భాగమయ్యేలాగా చేయాలి. sanatanadharmam యొక్క మానకేంద్రాల్లో అత్యంత ప్రాముఖ్యమైనది గోమాత. ఆ గోమాత సేవలో మీ అందరూ కూడా హిందూ జనశక్తికి సహకారంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ సహాయాన్ని వస్తు రూపంలో లేదా ధన రూపంలో ఇవ్వాలి అనుకున్నవారు ఈ కింద ఇస్తున్న నెంబర్కి సంప్రదించండి. జై గోమాత, జై భారత్ మాత. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సమాజంలో చాలామంది మేధావులు అనుకునే వాళ్ళు కావచ్చు, సెలబ్రిటీలు అనుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా వేదిక ఎక్కంగానే ఒక వెయ్యి మందిని ఎదురుగా చూడంగానే ఒళ్ళు పూనకం వచ్చేస్తుంది అనుకుంటా. బహుశా ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా, ఎందుకు మాట్లాడుతున్నారో తెలియకుండా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. అయితే ఇందులో ఎక్కువగా మాట్లాడే వాళ్ళు hindutva న్ని, హిందూ గ్రంథాలని టార్గెట్ చేసుకుని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆయా వ్యక్తులు మాట్లాడిన భాషను బట్టి, వాటి తీవ్రతను బట్టి ఒక్కొక్కరికి ఇచ్చే కౌంటర్ ఉంటుంది. అన్నిటికంటే మించి వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏదైతే ఉంటుందో ఆ ఇంటెన్షన్ బట్టి కౌంటర్ ఉంటుంది. నిజానికి మీ అందరూ కూడా ఈ మధ్య కాలంలో సినిమా వాళ్ళు హిందూ ధర్మాన్ని అవమానిస్తూ మాట్లాడటం చూస్తూనే ఉంటారు. అందులో ఒక కమల్ హాసన్ కావచ్చు, ప్రకాష్ రాజ్ కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా నిన్న మొన్న రాజమౌళి చేసిన ఒక వ్యాఖ్య కూడా ఎంత బాధ పెట్టింది హిందువుల్ని అనేది మీ అందరు చూశారు. అయితే తాజాగా ఎన్కౌంటర్ శంకర్ మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఎన్కౌంటర్ అనే సినిమాతో తన కెరీర్ని ప్రారంభించి ఆ తర్వాత జై మనదేరా లాంటి సూపర్ హిట్ సినిమాలు తీశారు. జై బోలో తెలంగాణ లాంటి ఉద్యమ స్ఫూర్తిని నింపే సినిమాలు కూడా తీశాడు. ఈ వ్యక్తి ఎందుకో తెలీదు, మొన్న ఒక వేదిక మీద మాట్లాడుతూ హిందూ గ్రంథాలని ఉటంకిస్తూ sanatanadharmam అంటే ఇదే అని మాట్లాడుతూ hindutva న్ని, hindutva లో ఉన్న వర్ణ వ్యవస్థని చాలా దారుణంగా అవమానించారు. అవమానించారు అనే కంటే కూడా అంటే తన వ్యాఖ్యని గెలిపించుకోవటం కోసం, లేదంటే ఒక సందర్భంలో తన మాటని గెలిపించుకోవటం కోసం మన గ్రంథాలను చాలా దారుణంగా వక్రీకరించాడు ఇతను. అయితే ఇతను బేసిక్ నేచర్ ఏంటో నాకు తెలియదు కాబట్టి నా భాషా స్థాయిని చాలా వరకు అదుపులో పెట్టుకుని తను మాట్లాడిన దానిలో ఉన్న ఫ్లాస్ అన్నింటినీ ఈరోజు మీకు వినిపించాలనుకుంటున్నాను. సో ఒక్కసారి శంకర్ ఏం మాట్లాడారు అనేది మీరు చూడండి.
నాగిరెడ్డి గారు నిమ్మల శంకర్ని వదిలిపెడతాడా? కా యుద్ధం నాది కాదు కాబట్టి నేను ఎదురుపడలేదు. ఆ యుద్ధం చేసిన వస్తే మాత్రం ఏదో ఒక రోజు తెచ్చుకుంటా వస్తా, సమాధానం చెప్తా.
అయితే బర్బడి కథకు వద్దాం.
అయితే ఇక్కడ బీసీ రిజర్వేషన్ సాధన సమితి అనే ఒక వేదిక మీద ఈయన మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఆ వేదిక మీద ఈ కథకి ఏం సందర్భమో నాకు తెలియదు, కానీ బార్బరీకుడి కథను తీసుకొచ్చారు. ఏమంటున్నారో చూద్దాం.
కురుక్షేత్ర యుద్ధం కృష్ణుడు పోయిండు, సంధి కోసం పోయి యుద్ధాన్ని ప్రకటించాడు. ఎందుకంటే dharmaraju మనసులో యుద్ధం చేయాలంది కాబట్టి ఆయన మనసులో మాట కృష్ణుడు చెప్పిండు, వచ్చిండు.
ఈ ప్రాబ్లం ఇదే. శంకర్ గారు బహుశా గొప్ప రచయిత అయ్యి ఉండొచ్చు, గొప్ప డైరెక్టర్ అయ్యి ఉండొచ్చు, కానీ mahabharatam పట్ల బేసిక్స్ కూడా అవగాహన లేదు అన్న విషయం మనకు అర్థమవుతుంది. నిజానికి dharmaraju మనసులో ఎప్పుడు కూడా నేను యుద్ధాన్ని చెయ్యాలి అన్న తలంపుతో తను లేడు. యుద్ధం యొక్క ఆలోచన పాండవుల్లో ఉన్న వేరే వాళ్ళది. dharmaraju స్వయంగా ఎప్పుడు కూడా శాంతినే కోరుకున్నాడు. అవతల ఉన్నది కూడా నా అన్నదమ్ములే అన్న స్పృహ చివరి వరకు తనకు ఉంది. కానీ mahabharatam పట్ల శంకర్ గారికి అవగాహన లేకపోవటం వలన ఈ వ్యాఖ్యలతో ప్రారంభించారు. ఓకే,
ఇప్పుడు ఒక అడవిలో దండకార్యంలో ఒక గూడెంలో ఒక అద్భుతమైన దండోర మోగింది, ఓ తుడు మోగుతుంది. ఆ మోగుతున్న సందర్భంలో ఒక అమ్మవారి విగ్రహం దగ్గర ఆ గూడెలకు సంబంధించిన మొత్తం వచ్చారు. ఒక తల్లి, ఆ తల్లి పేరు జగ్ని, ఆమె కొడుకే బర్బరీకుడు.
సో ఇక్కడ రెండో ఫ్లా అంటే బర్బరీకుడి తల్లి పేరేంటి అంటే జగిని అని చెప్తున్నారు. నిజానికి బర్బరీకుడి తల్లి పేరు జగిని కాదు, బర్బరీకుడి తల్లి పేరు అహిలావతి లేదా మౌర్వి అంటారు. ఆ తర్వాత ఇంకో పేరు కూడా ఉంది, కామకంటక అని కూడా పిలుస్తారు. కానీ ఈయనేం చెప్తున్నారు, బర్బరీకుడి తల్లి పేరు జగిని అని చెప్పేసి చెప్తున్నారు. అంటే తల్లి పేరు కూడా తెలియకుండా శంకర్ గారు ఒక కథ చెప్తున్నారు వేదిక మీద, చాలా కాన్ఫిడెంట్గా. అది కూడా
ఈ బర్బరీకుడు తండ్రి ఎవరంటే భీముడు.
సరే, తల్లి పేరే తెలియదు అనుకుంటున్న శంకర్ గారు మీకు అసలు బర్బరీకుడి గురించి ఏమీ తెలియదు. కానీ వేదిక మీద ఎక్కి మీరు మాట్లాడటమే కాకుండా ఈ నాటకంగా రాసి వేదికల మీద ప్రదర్శింపజేశానని చెప్తున్నారు. బర్బరీకుడి తండ్రి భీముడు కాదండి, బర్బరీకుడి తాత భీముడు. బర్బరీకుడి తండ్రి ఎవరు అంటే భీముడి యొక్క కుమారుడైన ఘటోత్కచుడు. భీముడికి హిడింబికి ఘటోత్కచుడు సంతానంగా కలిగితే ఘటోత్కచుడి యొక్క భార్య ఈ అహిలావతి. ఈ అహిలావతి ఘటోత్కచుడికి సంతానం ఎవరు అంటే ఈ బర్బరీకుడు.
ఈ pandavulu అడవులలో ఉన్నప్పుడు వాళ్లకు రక్షణ ఇచ్చింది ఆ దండకార్య కోయలు, గోండ్లు, చెంచులు వీళ్ళే, గిరిజనులే, ఆదివాసులే, మూలవాసులే వాళ్ళకి రక్షణ. కాబట్టి వాళ్ళ రక్షణ కోరితే ఇస్తారో లేదోనని వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నారు.
అంటే అసలు ఈ మాటలన్నీ ఎలా మాట్లాడాలనిపిస్తుంది? ఇప్పుడు బేసిక్స్ మీకు ఓనమాలు తెలియదు ఈ కథకు సంబంధించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి తెలియదు ఏంటంటే బర్బరీకుడి యొక్క చరిత్ర mahabharatamlo మీరు భూతార్థం వేసుకుని ఎత్తినా మీకు దొరకదు. mahabharatamlo కేవలం భీముడికి హిడింబికి జరిగిన కళ్యాణం అక్కడి వరకు మాత్రమే కనిపిస్తుంది. తర్వాత వారి సంతానంగా ఘటోత్కచుడు ఉన్నట్లు తెలుస్తుంది తప్ప ఈ బర్బరీకుడి పేరు కూడా మీకు mahabharatamlo ఎక్కడ రాదు. ఇది స్కాంద పురాణ అంతర్గతమైన చరిత్ర. కానీ ఈయన ఏం చెప్తున్నారు, రక్షణ కోసం చేసుకున్నారట. నిజానికి ఈ పాండవులే ఏకచక్రపురంలో ఆ పురవాసులందరికీ రక్షణగా నిలబడ్డారు.
ఈ పాండవులే ఘోషయాత్రలో Kauravalu వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తే ఆ కౌరవుల్ని గంధర్వులు బ కట్టిపడేసి బంధించేస్తే అప్పుడు వాళ్ళకు కూడా, అంటే అనంత సైన్యం ఉన్న, అంటే అంతటి సైన్యం ఉన్న కౌరవులకి కూడా ఆ రోజున మళ్ళీ ఈ పాండవులే రక్షణగా ఉన్నారు. అలాంటి ఈ పాండవులంట రక్షణ కోసం అని చెప్పేసి వాళ్ళని ఉట్టిగా రక్షించమంటే రక్షించారు కాబట్టి సంబంధాలు పెట్టుకున్నారట. అంటే వీళ్ళ రక్షణ కోసం అని చెప్పేసి గిరిజన ఆడవాళ్లతోటి అక్రమ సంబంధాలు లేకపోతే ఇతర సంబ లైంగిక సంబంధాలు పెట్టుకుని రక్షణ పొందారా? ఇక్కడ మీకు అనిపించట్లేదా మీరు మన గ్రంథాలతో పాటు గిరిపుత్రుల్ని కూడా అవమానిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ స్వాభిమానాన్ని దెబ్బతీస్తున్నట్టు మీకు అనిపించట్లేదా?
భీముడికి జమ జగ్నికి పుట్టిన కొడుకే బర్బరీకుడు.
ఒకే అబద్ధాన్ని మళ్ళీ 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 చెప్తా ఉంటారు. ఇదొక రకం స్ట్రాటజీ అనమాట. అంటే ఒకే అబద్ధాన్ని పదిసార్లు చెప్తే దాన్ని నిజం అనుకునే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి అలా అనుకున్న వాళ్ళే ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లు పెట్టేవాళ్ళు, శంకర్ గారు చెప్పిన దానిలో వాస్తవం ఉంది, శంకర్ గారు అదరగొట్టారు, చిరగొట్టారు, పగలగొట్టారు, నలగొట్టారు అని చెప్పేసి ఏది పడితే అది కామెంట్లు పెట్టేస్తారు. పాపం వాళ్ళు తప్పేం లేదు, ఎందుకంటే శంకర్ గారికి ఏమీ తెలియదు. అలాంటిది అక్కడ కూర్చున్న వాళ్ళకి లేకపోతే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఆ విషయాలు తెలియాలని రూల్ ఏముంది? ఏం లేదు.
ఇప్పుడు ఆ బర్బరీకుడికి ఆ తల్లి భీముడు గద ఎత్తితే ఎంత యుద్ధం చేయగలుగుతాడో, ఎంతమందిని కొట్టగలుగుతాడో దానికి మించి వెయ్యి రెట్ల మందిని కొట్టగల గదా యుద్ధం నేర్పింది తల్లి.
కరెక్టే, ఇదొక్కటి మాత్రం కరెక్ట్. బర్బరీకుడు తన యుద్ధ కళలన్నీ కూడా తన తల్లి వద్దే నేర్చుకున్నాడు.
అర్జునుడు విల్లుకు పెడితే ఎంత అపారమైన యుద్ధం చేయగలుగుతాడో అంతకు పది రెట్ల విల్లును వెలికే పెట్టడం నేర్పింది తల్లి. ఎందుకంటే బర్బరీకుడు గాల్లో ఎగురుతున్న పక్షిని చూడకుండా కొట్టగలడు, రెప్ప పాటు వేయకుండా. అట్లాంటి విలుద్ద నేర్పింది ఆ తల్లి. కత్తుల్ని, కత్తి యుద్ధం, డాలు యుద్ధం, అనేక యుద్ధాలు నేర్పింది. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది కాబట్టి
ఇక్కడ అంతా బాగుంది, కానీ అంత యుద్ధం చేయగలిగే శక్తి తన తల్లి నేర్పిన యుద్ధ కళల వల్ల మాత్రమే రాలేదు. బర్బరీకుడు శివుడికి చాలా ఘోరమైన తపస్సును చేసి శివుడు ప్రత్యక్షమైన తర్వాత తన కోరిక వెళ్ళబుచ్చితే శివుడు తనకి మూడు బాణాలు ఇవ్వటం జరిగింది. అందులో మొట్టమొదటి బాణం తన శత్రువుల్ని మొత్తం గుర్తించగలదు. అంటే లక్ష మందిలో పది మంది తన శత్రువులు ఉంటే ఆ పది మందిని మాత్రమే గుర్తించగల శక్తి మొదటి బాణానికి ఉంటుంది. ఇక రెండవ బాణం వచ్చేసి ఆ గుర్తించిన శత్రువులందరినీ కూడా బంధించి తన దగ్గరికి తీసుకొస్తుంది. మూడవ బాణం ఆ శత్రువులందరినీ నాశనం చేసేస్తుంది. ఈ మూడు బాణాలు కలిగిన శక్తితోటి తను ఎంతటి యుద్ధాన్నైనా క్షణాల్లో ముగించగల శక్తిని పొందాడు. ఇది తన తల్లి నేర్పిన యుద్ధ కళల వల్ల వచ్చిన గొప్పతనం కాదు, తన తపశ్శక్తితో తను సాధించుకున్న అస్త్రాల యొక్క గొప్పతనం. ఇంతకీ ఈ అస్త్రాలను ఇచ్చింది ఎవరు అనేది గుర్తుపెట్టుకోండి, శివయ్య. తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఇచ్చిన అస్త్రాలు. అయితే కాన్సెప్ట్ ఇది కాకపోయినా ఇదే టైటిల్తో రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది, త్రిబాణధారి బర్బరీకుడు అని చెప్పేసి. ఆ త్రిబాణాలు ఇవే. ఆ త్రిబాణాల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవటానికి ఒకసారి సాక్షాత్తు కృష్ణుడే పరీక్ష పెడితే కృష్ణుడు ఒక చెట్టు మీద ఉన్న ఆకులన్నిటిని నాశనం చేయమని చెప్తాడు. ఇక్కడ కేవలం పరీక్ష మాత్రమే. ఆ ఆకులన్నీ భస్మం చేయమంటే ఈ బాణం వెళ్ళి మొదట ఆ ఆకులన్నిటిని నాశనం చేస్తుంది. కానీ కృష్ణుడు తెలివిగా ఒక ఆకుని తన కాలు కింద వేసి దాచిపెడతాడు. ఆ చెట్టు మొత్తాన్ని తగలపెట్టిన ఆ బాణం కృష్ణుడి పాదం చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఆ బాణం ఆకుని గుర్తించడానికి. కానీ ఆ బాణం పాదానికి కూడా గాయం చేయదు. కారణం ఏంటంటే తను ఏ లక్ష్యాన్ని అయితే చూపించాడో, అంటే ఆ చెట్టును నాశనం చేయటం, చెట్టు ఆకుల్ని కోల్చడం అనేది, ఆ ఆకుని మాత్రమే టార్గెట్ చేసి కృష్ణుడి పాదానికి హాని చేయకుండా కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఉంటే కృష్ణుడే ఆశ్చర్యపోతాడు అతని యొక్క అస్త్రాల గొప్పతనం తెలుసుకుని. కానీ ఈ విషయాన్ని శంకర్ గారు చెప్పరు. చెప్పరు అనే కంటే కూడా శంకర్ గారికి ఈ విషయం తెలియదు, తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు mahabharatam కానీ itihasalu కానీ puranalu కానీ ఏమి చదివిన వ్యక్తి కాదు కదా.
అమ్మవారి తను నమ్ముకున్న దేవత యొక్క బొట్టు తీసి తిలకం దిద్ది, నాయనా నువ్వు వెళ్ళిపోయి
ఈ రెండో డైలాగ్ కూడా గుర్తుపెట్టుకోండి, తను నమ్ముకున్న అమ్మవారి యొక్క బొట్టు తీసి.
పాండవులను గెలిపించుకురమ్మంది. ఆ తల్లికి మాట ఇచ్చిండు, అమ్మ మా నాయన్ని మా నాయన్ని మా పెదనాయన్ని వచ్చి దాన్ని గెలిపించుకుని వస్తానని మాట ఇచ్చి బయలుదేరిండు.
ఇక్కడ ఇంకో అబద్ధం చెప్పారు. ఈ అబద్ధం ఏంటి అనేది గుర్తుపెట్టుకోండి. అంటే ముందు హింట్ ఇస్తున్నాను, తమ తండ్రిని పినతండ్రుల్ని గెలిపించుకుని తీసుకొస్తాను అన్నట్టుగా చెప్పారు. దీని గురించి కూడా మాట్లాడదాం.
దట్టకార్యంలో వెళ్ళిపోతున్నాడు, అంధకారంలో అరణ్యంలో వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు యుద్ధాన్ని ప్రకటించి వచ్చిన కృష్ణుడు పర్వతమంతా స్టూడియోని వేసుకొని ఒక అద్భుతమైన పర్వతానికి ప్రశాంతంగా పడుకొని ఉన్నాడు. ఆ పడుకొని ఉన్న కృష్ణుడికి ఆ పర్వతం ఒక కదలిక వచ్చింది, ప్రకంపనలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయంటే బర్బరీకుడు ఆ అరణ్యంలో అడుగు పెట్టాడు. వాడు అడుగు పెడితేనే పర్వతాలు ప్రకంపనలు జరిగేంత శక్తివంతుడు. ఒక్కసారి ఉలిక్కిపడ్డ కృష్ణుడు ఎవడు వీడు ఎవడు వీడు అని చెప్పేసి ఆలోచించి ఇటు తిరిగ్గానే ఒక అద్భుతమైన పిల్లల గృహం వినిపించింది. అద్భుతమైన సంగీతానికి నాకంటే గొప్పగా వీడు వేణుగానం వినిపిస్తున్నాడు అని చెప్పి ఎదుక్కుంటూ వెళితే ఆయనను చూసి కన్నయ్య నువ్వు అని అక్కున చేర్చుకున్నాడు బర్బరీకుడు. నన్ను ఎట్లా గుర్తుపట్టావు అంటే మా అమ్మ చెప్పింది అన్ని విద్యలు నేర్పింది, అన్ని విద్యల్ని పాస్ చేసింది, మార్కులు వేసింది, కానీ నీ పిల్లల కోరి వాయిస్తే మాత్రం నాకు మార్కులు వేయలేదు, ఎందుకంటే నీకు మార్కులు వేసేది నీ తప్పులు దిద్దేది కృష్ణుడు మాత్రమే చెప్పింది అని చెప్పి, కాబట్టే నువ్వే నా సర్దిదాల కృష్ణయ్య అని చెప్పి అయిపోయింది. కానీ ఇది చెప్పబోతే తప్పు అయిపోతుంది. ఏం లేదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉట్టుకునే టైం పాస్లకు నినాదాలు వేయడానికి రారు. ఏదైనా తెలుసుకోవాలి, జ్ఞానబోధ జరగాలి, ఆ జ్ఞానాన్ని పది మందికి పంచాలి. ఎందుకంటే వెళ్ళగానే మనం పోరాటం చేస్తున్నాం అని చెప్పుకోవటం కాకుండా ఈ బీజాలు నాటాల్సిన అవసరం ఉంది.
కరెక్టే, ఇలాంటి బీజాలు నాటటమే అన్నిటికంటే ప్రమాదకరమైంది. పైగా మీరు అంటున్నారు చూసారా, ఇక్కడికి వచ్చి ఏదో నినాదాలు ఇచ్చి వెళ్ళిపోవటం కాదు, జ్ఞానబోధ జరగాలి అని. జ్ఞానం అంటే ఏది తెలిస్తే అది చెప్పటం కాదండి, ఏది ఉందో దాన్ని చెప్పాలి. కానీ మీకు తోచింది చెప్పేసుకుంటూ దీన్ని జ్ఞానబోధ అంటా ఉన్నారనుకోండి, దానివల్ల కష్టాలు నష్టాలు భవిష్యత్తుకి ప్రమాదాలు తప్ప ఇంకోటి ప్రయోజనం లేదు.
ఎక్కడికి వెళ్తున్నావు అడిగిండు. ఇట్లా యుద్ధం జరగబోతుందట, మా పెదనాయన్ని మా నాయన్ని గెలిపించడానికి పోతున్నా అన్నాడు. లోపల నవ్వుకున్నాడు. సరే నీ దారి నీది నువ్వు పో, నేను తర్వాత వస్తానని పంపించిండు. బర్బరీకుడు పాండవుల గుడారాల దగ్గరికి వాళ్ళు ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళంగానే తండ్రిని, నాయన నువ్వు నేను చట్నీ కొడుకున్నాను కానీ తండ్రి కౌలించుకున్నాడు. పెదనాయన దండం పెట్టాడు, చిన్న అందరు దండం పెట్టాడు.
కానీ ఇంత కాన్ఫిడెంట్గా ఇన్నిసార్లు తప్పు అన్న స్పృహ కూడా లేకుండా మాట్లాడటం ఏదైతే ఉందో అది బహుశా మీలాంటి వాళ్ళకే చెల్లుద్దేమండి. అందుకే బహుశా మీలాంటి వాళ్ళు మేధావుల పేరుతో ఉంటారు, నిజాలు చెప్పే మాలాంటి వాళ్ళేమో మతోన్మాదులు అని పేరు పడుతూ ఉంటారు.
మా అమ్మ చెప్పింది మిమ్మల్ని గెలిపించరమ్మని, నీ చేతికి మట్టి అందకుండా నేను Kauravalu లక్ష మంది రాని, వెయ్యి మంది రాని, కోటి మంది రాని నేను గెలిచి వస్తా, నాకు నాకు అప్పచెప్పడానికి పంపించండి అంటున్నాడు, నాకు అనుమతి అంటున్నాడు. వీళ్ళు షాక్ అయినరు. ఈ నా కొడుకు గిరిజన నా కొడుకు అడవి నుంచి వచ్చినోడు,
అంటే వెనకాల అంబేద్కర్ ఫోటో, పూలే ఫోటో పెట్టుకుంటే ఎన్ని బూతులైనా తిట్టేయచ్చా? మొన్న మధ్య పాస్టర్ అజయ్ బాబు గారు అంతే, జై భీమ్ అంటా ఉంటాడు, పూలే పేరు చెప్తా ఉంటాడు, ఆ కులాల పేరు చెప్పి కొంతమందిని ఆ కులపు నా కొడుకులు ఈ కులపు నా కొడుకులు అనే మాట మాట్లాడుతూ ఉంటాడు. వాడి మీద ఎవరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు ఎవరు పెట్టరు. ఇప్పుడు శంకర్ బహిరంగ వేదిక మీద పెట్టుకుని pandavulu ఏనాడు అనని మాట, ఏ గ్రంథంలోనూ లేని మాట పట్టుకుని ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు అనే పదం వాడాడు కదా, మరి ఇది ఎందుకు ఆక్షేపిస్తలేదు? అంటే మామూలుగా ఏ మాట మాట్లాడకపోయినా సరే అంటే కొంతమంది కేసులు పెట్టి ముందు ఇబ్బంది పెట్టేద్దామని చూస్తారు. కానీ ఒక వేదిక మీద నిలబడి ఒక జాతి జాతిని ఉద్దేశించి అక్కడ లేని మాటలు తన ఉద్దేశాన్ని, నిజానికి తనకి కడుపులో ఉన్నట్టుంది ఆ ఫీలింగు, ఎవరి పేరు మీద పెట్టేసి తిను తిట్టేశాడు. కానీ వెనకాల రెండు ఫోటోలు వేసుకునేప్పటికీ ఏ మాట మాట్లాడినా సరే అందరూ మూసుకుని భరిస్తారన్నమాట. ఓకే,
వీడు యుద్ధం చేసి గెలిస్తే గెలిపిస్తే రాజు వాడైతాడు. అది రాజధర్మం. ఎవడు యుద్ధం చేసి గెలిస్తే వాడే రాజు. ఇప్పుడు వీడు గెలిస్తే వీడు రాజు అవుతాడు కదా. ఈ ఐదుగురు అనుకొని సరే నన్ను గుడారం ఉందిరా పక్కన పడుకొని రేపు పిలుస్తాను పంపించారు.
అంటే ఎవడు యుద్ధం చేసి గెలిస్తే వాడే రాజు అయితే ఈరోజు పాండవుల పక్షాన అనేక రాజ్యాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి నిలబడ్డారు. అంతెందుకు, శ్రీకృష్ణుడు సాక్షాత్తు మధురాధిపతి, తను పాండవుల పక్షంగా వచ్చి యుద్ధంలో పాల్గొన్నాడు, యుద్ధం చేయకపోయినా కూడా. కానీ కౌరవుల పక్షాన శ్రీకృష్ణుడి యొక్క సైన్యం మొత్తం కూడా కౌరవుల పక్షాన పోరాడింది. ఇప్పుడు Kauravalu కర్మగాలి గెలిచుంటే శ్రీకృష్ణుడు మొత్తం నా సైన్యం వల్లే గెలిచారు కదా, మరి నేను కూర్చుంటా, నాకు పట్టాభిషేకం చేసుకుంటా అనేవాడా? ఇంకా ఎంతో మంది రాజులు కౌరవుల పక్షాన పాండవుల పక్షాన యుద్ధం చేశారు. మరి వాళ్ళలో ఎవరైనా సరే అమ్మన వీళ్ళ వల్ల గెలిచేస్తే మన రాజ్యం బొక్కడిపోద్దేమో అని అనుకున్నారా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ pandavulu అడిగిందే ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇస్తే చాలు అని చెప్పేసి, మొత్తం రాజ్యం కూడా అడగల, అర్ధరాజ్యము అడగల, ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు, మేము ఎటువంటి యుద్ధం లేకుండా మా ప్రశాంతంగా మా మానాన మేము బతుకుతాము అని అనుకున్నారు. కానీ వాళ్ళకి అంత రాజ్య పిపాస ఉన్నట్టు, అది పైగా వాళ్ళ వారసుడి విషయంలోనే, అంటే గిరిజన ఆవిడని పెళ్లి చేసుకోవటానికి ఇబ్బంది లేదు, సంతానాన్ని కంటానికి ఇబ్బంది లేదు, కానీ యుద్ధంలో సాయం చేస్తానని వస్తే మాత్రం గిరిజన డాష్ అని చెప్పేసి అంటావా నువ్వు? మరి ఇదే యుద్ధంలో ఘటోత్కచుడు యుద్ధానికి వచ్చాడు. ఘటోత్కచుడు యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళు అనలేదే నువ్వు గిరిజన ఫలానా ఓడివి అని చెప్పేసి. ఘటోత్కచుడిని యుద్ధం చేయనిచ్చారు కదా. ఘటోత్కచుడు అరివీర భయంకరమైన యుద్ధం చేశాడు. మరి మరి ఘటోత్కచుడికి ఎందుకు కులాన్ని అంటగట్లా?
అంటే ఇప్పుడు ఇక్కడ సందర్భం మీకు తెలియకపోయినా సరే అక్కడ ఉన్న వర్గాన్ని రెచ్చగొట్టడానికి, అక్కడ ఉన్న జనాల్ని రెచ్చగొట్టడానికి మా గ్రంథాల్ని, మా ధర్మాన్ని ఇంతలా వక్రీకరించాల్సిన అవసరం ఏంటి శంకర్ నీకు?
ఈలోపు యుద్ధం మొదలవుతుంది, యుద్ధ ప్రక్రియ మొదలవుతుంది. మొదలవుతున్నప్పుడు బ్రహ్మ వచ్చాడు, బ్రాహ్మణుడు, బ్రాహ్మణోత్తముడు. అయ్యా మీరు యుద్ధం గెలవాలంటే ఒక బలి చేయాలి. ఈ బలికి ఒక నలుగురి అర్హులు, వాటిల్లో బ్రాహ్మణుడైన నేను, ఇక కృష్ణుడు, అర్జునుడు, మహాబలవంతుడు, ధర్మం మర్మం తెలియనివాడు, ఒక మహావీరుడు బర్బరీకుడు. ఈ నలుగురే యుద్ధానికి బలైతే మీ యుద్ధం గెలుస్తున్నారు.
మళ్ళీ అబద్ధం చూద్దాం.
అప్పుడు బ్రాహ్మణుని చూసి నేను నన్ను బలివ్వమంటారంటే ఆ అర్జునుడు ఏమంటాడంటే, dharmaraju అసలు బ్రాహ్మణోత్తని బలిస్తే మహాపాపం, అది ఆ రాజ్యం మాకెందుకు అంటే.
కథ అప్పటికప్పుడు అల్లటం వల్ల అనుకుంటా పేర్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ దర్జునుడు అన్నారు, అంటే దర్జునుడు అంటే దర్జునుడు కాదులేండి, అర్జునుడు అని. అంటే ధర్మరాజా అర్జునుడు అన్న క్లారిటీ లేక మళ్ళీ కాసేపటికి dharmaraju అని చెప్పేసి చెప్తున్నారు. జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే స్టేజ్ మీద అప్పటికప్పుడు స్పాంటేనియస్గా అల్లే స్క్రిప్ట్లు కదా ఇవి.
మరి కృష్ణుని బలిద్దామంటే కృష్ణుడు లేకపోతే యుద్ధమే లేదు, మాకు కృష్ణుడు ఎట్లా బలిస్తాం అంటాడు. మరి అర్జున్ని బలిద్దామంటే అర్జునుడి కోసం యుద్ధం చేసేది, మా కోసం యుద్ధం చేసుకుంటే అర్జున్ ఎట్లా బలిద్దాం అంటాడు. మరి ఎవరిని అంటే బర్బరీకున్నాడు పోయి అడగండి అంటాడు. ఇది ధర్మం. dharmaraju చేసిన ధర్మం ఏంటంటే బలి పశువుని బర్బరీకుని కోరాడు. దీనికి రాయబారం ఎవరు చేయాలి? కృష్ణుడు చేయాలి. కృష్ణుడు పోయాడు. రే బర్బరీక, ఇటు జరిగిందిరా సమావేశం, బాపనాయన చేస్తేనేమో మహాపాపం అన్నారు, నన్నేమో వద్దంటున్నారు, మరి అర్జునుడు లేకపోతే అసలు ఈ రాజ్యం ఎందుకు అంటున్నారు, మరి నిన్ను అడిగారు నువ్వు చేస్తావు అని అడిగారు. నేను యుద్ధంలో బలి ఇస్తే మా పెదనాన్న గెలుస్తాడా అన్నావు, గెలుస్తాడా అన్నావు, అయితే ఇస్తా అన్నాడు. వారు పిచ్చినా కొడక, నువ్వు పాండవుల్ని Kauravalu ఇద్దరు కలిసి ఎదురొస్తే ఇద్దరిని గెలవగలిగిన సమర్థత శక్తి నీకుందిరా, నేను పని చేస్తా, నేను నీతో ఉంటా, ఇద్దరిని కొట్టు, నేను రాజుని చేస్తా అంటాడు.
ఇది మరో అబద్ధం. నిజంగా ఒక్కసారి స్కాంద పురాణంలో గనక బర్బరీకుడి ఘట్టం వృత్తాంతం గనక చదివితే కృష్ణుడు ఈ మాట మాట్లాడినట్టు ఎక్కడా లేదు. అండ్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఇక్కడ కృష్ణుడు మారు వేషంలో వచ్చి, అదే బ్రహ్మ మారు వేషంలో వచ్చి నాతో సహా నలుగురు మాత్రమే బలికి యోగ్యులని చెప్పారట. అలా ఏం చెప్పలా. ఆ కథలో స్పష్టంగా ఉన్న మాట ఏంటంటే, ఒక సుక్షత్రియుడిని బలిచ్చి యుద్ధం ప్రారంభిస్తే ఇది బాగుంటుంది, మీకు విజయం సిద్ధిస్తుంది అని చెప్పారు. నిజానికి అక్కడ బలి ప్రక్రియ అంటే చంపటం కాదు, లేకపోతే ఇంకొక ఉన్మాదము కాదు. నిజానికి అక్కడ బర్బరీకుణ్ణి అడ్డుకోవటం అనేది ప్రధానమైన అంశం. కారణం ఏంటో తెలుసా? శంకర్ చెప్పినట్టు తన తల్లి నువ్వు వెళ్ళి నాన్న మీ తండ్రుల్ని గెలిపించుకురా అని చెప్పలా. అలాగే బర్బరీకుడు కూడా నేను నా తండ్రిని గెలిపించుకొస్తానమ్మే అని చెప్పేసి చెప్పలా. బర్బరీకుడు చెప్పిన మాట ఏంటంటే, నేను యుద్ధాన్ని కేవలం వీక్షిస్తాను, నేను ఎవరి పక్షమైతే బలహీన పడుతుందో ఆ పక్షం వైపు యుద్ధం చేస్తాను అని చెప్పాడు. అంటే ఒక నియమం లేని యుద్ధం చేస్తాను అని చెప్పేసి బర్బరీకుడు చెప్పాడు. అందుకే ఇందాక శ్రీకృష్ణుడు పెట్టిన పరీక్ష గురించి కూడా చెప్పాను కదా, చెట్టును నాశనం చేయమంటే చెట్టును నాశనం చేస్తాడు అకారణంగానే, ఎందుకంటే తన శక్తిని నిరూపించుకోవటం కోసం. అలాగే బర్బరీకుడు అనే వ్యక్తి బుద్ధి ఎలా ఉంది అంటే, నేను ఎవరైతే బలహీన పడుతూ ఉంటారో ఆ పక్షం వైపు యుద్ధం చేస్తాను అన్నాడు. ఒకవేళ మొట్టమొదట నిజంగా పాండవ పక్షం బలహీన పడుతుంటే, బలహీనంగా కనపడుతుంది కాబట్టి ఏడక్షౌహిణులతోటి పాండవుల తరఫున యుద్ధం చేస్తాడు. చేసి మ్యాక్సిమం కౌరవుల తరఫున ఉండే సైన్యాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ కౌరవ సైన్యం బలహీనపడటం ప్రారంభం అవ్వంగానే అటు పక్కన పక్షం బలహీనమైంది కాబట్టి నేను అటు పక్కకెళ్ళి యుద్ధం చేస్తాను అని ఇటు పక్క వాళ్ళందరినీ నాశనం చేస్తాడు. తద్వారా రెండు పక్షాలు నాశనం అవుతాయి తప్ప లోకోపకారం ఏమీ జరగదు. కానీ కృష్ణుడు చేసే యుద్ధం వల్ల, కృష్ణుడు తీసుకున్న స్టాండ్ వల్ల అధర్మాన్ని నాశనం చేయటం, ధర్మస్థాపన చేయటం అనే ఒక లక్ష్యం ఉంది. కానీ బర్బరీకుడు లాంటి వాడిని విడిచిపెట్టేస్తే ఆ లక్ష్యం నెరవేరకపోగా అధర్మము ధర్మము అనేది లేకుండా మొత్తం అందరూ కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. రెండు వర్గాలు నాశనం అయిపోతాయి. ఇక శ్మశానాన్ని ఏలుకోవటం మాత్రమే మిగిలిండేది. అలా జరగకుండా ఉండాలి అంటే ఇలా ఒక స్థిరత్వం లేని వాళ్ళు, ఇలా ఒక ప్రాపర్ ఐడియాలజీ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర మితిమీరిన శక్తులుంటే వాళ్ళు లోకానికి హానికరంగా తయారవుతారన్న ఉద్దేశంతో బర్బరీకుడిని కంట్రోల్ చేయటం కోసం ఈ నాటకాన్ని సృష్టించి బర్బరీకుడు తనంతట తనుగా త్యాగం చేసేలాగా చేశారు. అలా అని చెప్పేసి కృష్ణుడే అన్యాయం చేసేలా బర్బరీకుడి త్యాగానికి తగిన గుర్తింపు ఇచ్చాడు. బర్బరీకుడిని ఒక వరం కోరుకో అనగానే బర్బరీకుడు తను నేను ఎల్లకాలం బతకాలి, లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళాలని ఏం అడగల, నేను ఈ యుద్ధం పూర్తయ్యే వరకు నేను యుద్ధాన్ని చూస్తూ ఉండాలి అని కోరుకున్నాడు. అందుకే బర్బరీకుడి తలని నరికి అది అక్కడే కొండపైన ఉంచి తన యుద్ధం మొత్తం చివరి వరకు చూసేలాగా ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆ బర్బరీకుడికి సాక్షాత్తు శ్రీకృష్ణుడిచ్చిన వరం ఏంటంటే, రాబోయే కలియుగంలో నీవు నా పేరుతోటి పూజలు అందుకుంటావు అని చెప్పారు. అందుకే ఇప్పటికీ కూడా బర్బరీకుడికి రాజస్థాన్లోని షికార్ జిల్లాలో ఖటుశ్యామ్జీ అనే పేరుతోటి ఆలయం కట్టి ఇప్పటికీ పూజలు చేస్తూ ఉన్నారు. అండ్ అలా చేస్తుంది కూడా హిందువులే. ఇది ధర్మం అంటే. కానీ ఇవేమి మనకు పట్టవు కదా.
ఆశ్చర్యపోతాడు బర్బరీకుడు, యుద్ధాన్ని కొట్టగలుగుతావు నువ్వు, నేను వెనక ఉంటా, నేను రాజుని చేస్తా, సింహాసనం ఎక్కిస్తా.
ఇదొక దుర్మార్గమైన మాట. కృష్ణుడు ఇటువంటి ఆఫర్లు ఎక్కడా ఇవ్వలా. అండ్ కృష్ణుడు ఇటువంటి పంచాయతీలు ఎప్పుడు చేయలేదు కూడా. కృష్ణుడు చాలా స్పష్టంగా పాండవుల పక్షంగా, అంటే ధర్మం పక్షంగా నిలబడ్డాడు.
ఆశ్చర్యపోయి నేను మా అమ్మకు మాట ఇచ్చాను కదా కన్నయ్య అంటాడు. ఒరి నా కొడకలారా, మీరు మాట ఇచ్చామని, మనం బాస చేసామని, ఓట్లు వేశారని ఇట్లా కదా మీరు మోసపోతున్నారు. అమ్మ మాట కోసం ఏందిరా, మాట నేను నేను మారుస్తా, నేను చెప్తాను, రెడీ అవ్వమంటాడు.
ఒకటికి పదిసార్లు అరే నా కొడకల్లారా అనే పదం వాడుతూ ఒక జాతి మొత్తాన్ని ఎంత దారుణంగా వేదిక మీద అవమానిస్తున్నాడు అంటే వెనకాల వాళ్ళిద్దరు ఫోటోలు వేసుకుని ఎన్నైనా తిట్టొచ్చు అనమాట. నాకు ఇప్పుడే తెలిసింది కొత్తగా. చూద్దాం.
లేదు లేదు, నేను పాండవులను గెలిపిస్తాను మాట ఇచ్చిన కాబట్టి నేను బలివ్వడానికి రెడీ అంటాడు బర్బరీకుడు. అది మనం ఒక మాట ఇచ్చినా ఒక భావ బానిసత్వానికి ఒక మనకు మంచి మంచి చేస్తే ఆ బోలాతనానికి మనం లొంగుపడతాం, బానిసత్వానికి గురవుతుంటాం, బలవుతుంటాం. సరే, అప్పుడు కృష్ణుడు అంటాడు, నీకు ఏమైనా కోరికలు ఉన్నాయని అడుగుతాడు. ఏం లేదు, యుద్ధం అంతా నేను చూడాలి, నేను చచ్చిపోయినా కూడా నా తల ఆకాశం నుంచి యుద్ధక్షేత్రాన్ని కురుక్షేత్రాన్ని చూడాలని అడుగుతాడు. అదే నా కోరిక, ఇంకేం లేదు అంటాడు. సరే అంటాడు, బలిస్తారు. నేను షార్ట్ ఫామ్ సమయం లేదు కాబట్టి చాలా స్పీడ్గా షార్ట్ ఫామ్ లో చెప్తున్నా, మీకు అర్థం చేసుకుంటారు అనుకుంటా. అర్థమవుతుందా? బలి అయిపోయింది, యుద్ధం మొదలైంది. బర్బరీకుడు తల ఆకాశం నుంచి నేల మీద ఉన్న యుద్ధాన్ని చూస్తుంది. ఎన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయో కళ్ళతో చూస్తున్నాడు. శకుని పెట్టి ఒక ఆయన చంపిండ్రు.
అశ్వత్థామ కుంజర అని అబద్ధం ఆడి ఇంకో ఆయన చంపినరు. క్షత్రియుడు కుంతీదేవి కడుపున పుట్టిన సూర్యుడు తండ్రి అయినా ఒక బెస్త తల్లి బెస్త తండ్రి పెంచారనే నెపంతోని అతన్ని శూద్రుడు చేశారు కర్ణుణ్ణి. కాబట్టి శూద్రుడు రాజ్యానికి అర్హుడు కాదు కాబట్టి వాని కవచ కుండలాలు తల్లి కన్న తల్లి తీసుకొచ్చి ఇచ్చింది.
అసలు ఎంత అన్యాయం! బెస్త తల్లిదండ్రులు పెంచారు కాబట్టి, శూద్రుడు కాబట్టి కర్ణుడిని చంపాలని చూశారట. అసలు mahabharatam మొత్తం మీద ఎక్కడైనా సరే కర్ణుడిని పెంచిన రాధ లేకపోతే అతిరథుడు ఇద్దరూ కూడా సూత కులానికి సంబంధించిన వాళ్ళు అని ఉంది కానీ బెస్త కులం అని ఎక్కడైనా ఉందా? పోనీ ఒకవేళ బెస్త కులం వాళ్ళైనా సరే వాళ్ళు రాజులు కాకూడదని ఎక్కడైనా ఉందా? సాక్షాత్తు పరాశర మహర్షి ద్వారా వ్యాస మహర్షి ఎవరి కడుపును పుట్టాడు? ఆ బెస్త కులానికి సంబంధించిన సత్యవతి గర్భాన కాదా? ఆ తర్వాత క్షత్రియ వంశానికి సంబంధించిన శంతన మహారాజు ఆ దాసరాజు కుమార్తె, అంటే బెస్త కులానికి సంబంధించిన దాసరాజు కుమార్తె అయిన సత్యవతిని ఏ కారణంతో ఏ హామీ ఇచ్చి వివాహం చేసుకున్నాడు? సత్యవతి గర్భాన పుట్టే సంతానానికే రాజ్యాన్ని సింహాసనాన్ని అప్పచెప్తాననే కదా. అరే mahabharatamలో ఒక బెస్త కులానికి సంబంధించిన ఆవిడ కడుపున పుట్టిన ఆయన మహర్షి అయ్యాడు. ఆయన సాక్షాత్తు మహాభారతాన్ని రాశాడు. ఆవిడ కడుపును పుట్టిన సంతానానికి సింహాసనాన్ని ఇస్తానని హామీ ఇచ్చి ఆయన వివాహం కూడా చేసుకున్నారు క్షత్రియులు. ఇంకా కుల వివక్ష అంటూ ప్రచారం చేయటం వెనకాల బహుశా శంకర్ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లా. శంకర్ గారు, మీరు అంటే మీ పట్ల నాకు ఒక రకమైన గౌరవం ఉంది, మీరు మంచి సినిమాలు తీశారు, సామాజిక న్యాయాన్ని మీరే కాదు మేము కోరుకుంటాం. ఎందుకంటే మేమేమి మీరు చెప్తున్న ఆ అగ్రవర్ణాల జాబితాలో ఉన్నవాళ్ళం కాదు, మేము కూడా ఆ అట్టడుగు వర్గాలుగా చెప్పబడే శూద్ర వర్ణాల నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ మన వాదాన్ని గెలిపించుకోవటం కోసం, మన నినాదాన్ని గెలిపించుకోవటం కోసం మన ధర్మాన్ని, మన దేశపు పూర్వ చరిత్రని మనం ఇంత దారుణంగా అవమానించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. సో నిజానికి ఇక్కడ నాకు ఇంకా బాధ కలిగించిన విషయం ఏంటంటే, అదే వేదిక మీద చాలా మంది బొట్టు పెట్టుకుని తిలకధారణ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా కనీసం శంకర్ గారిని ఖండించే ప్రయత్నం చేయలేదు. సి బీసీలకు న్యాయం జరగటం విషయంలో ముమ్మాటికి కూడా చిత్తశుద్ధితోటి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం జరగాల్సిందే. వాళ్ళకి రిజర్వేషన్స్ ఫార్టీ టూ పర్సెంట్ కాదు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తానని నేను ఎదురు మాట్లాడను. కానీ ఆ రిజర్వేషన్స్ జాబితాలో నుంచి కొన్ని మతాలను యాడ్ చేశారు చూసారా, ఆ మతాలను యాడ్ చేసి మన బీసీ సోదరుల కడుపు కొడతానంటే మాత్రం మేము అడ్డం తిరుగుతాం. ఆ ఒక్క అబ్జెక్షన్ తప్ప రిజర్వేషన్స్కి ఎవరు వ్యతిరేకం కాదు. కానీ ఈ క్రమంలో హిందూ గ్రంథాలను వక్రీకరించాలని చెప్పి చూసిన ఈ శంకర్ వ్యాఖ్యల్ని మాత్రం నేను ముమ్మాటికి ఖండిస్తా ఉన్నాను. నిజంగా శంకర్ గారిలో ఏ మాత్రమైనా మానవత్వం ఉంటే ఈ మాట్లాడిన మాటలకు తను ఖచ్చితంగా పశ్చాత్తాపం వ్యక్తం చేయాలి. మీకు నిజంగా స్ఫూర్తి కలిగించే కథలే చెప్పాలి అనుకుంటే సొంతంగా మీరు కథలు రాసుకోగలరు. కానీ పురాణాంతర్గతమైన కథల్ని మాత్రం ఇలా వక్రీకరించడం మహాపాపం శంకర్ గారు. సో హిందూ బంధువులారా చూడండి, hindutva మీద ఎంత దారుణమైన దాడి జరుగుతూ ఉందో, హిందూ గ్రంథాలని ఎంత నీచంగా వక్రీకరిస్తూ ఉన్నారు. సో ఇలాంటి వక్రీకరణలన్నింటినీ మీ దృష్టికి తీసుకొచ్చి అసలు గ్రంథాల్లో ఏమున్నది అని మీ ముందు స్థాపించాలన్నదే నా ఉద్దేశం తప్ప ఎవరినో కించపరచాలని లేకపోతే ఎవరి పట్ల నాకున్న ద్వేషాన్ని తీర్చుకోవాలనే ఇంటెన్షన్ అయితే నాకు ఇప్పుడు లేదు, ఎప్పుడూ లేదు. పర్టికులర్గా సాటి హిందువుల విషయంలో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.